O G చూసారా, ఎలా ఉంది?
చూశాను బ్రో. ఫస్ట్ రోజే అసలు ఆ, మా తమ్ముడు మార్నింగే లెవెన్ ఓ క్లాక్కే బుక్ చేశాడు. సో ఆ రోజే వెళ్ళిపోయి, ఎందుకంటే నాకు ము- ఎప్పటి నుంచో హరిహర వీరమల్లు అంతగా నాకు అనిపించలేదు. కానీ సో ఓజీ కోసం నేను ఎంత వెయిట్ చేశానంటే ఫుల్ వెయిటింగ్, అసలు పిచ్చ పిచ్చగా వెయిట్ చేశాను. సో మార్నింగ్ మార్నింగే వెళ్ళి థియేటర్ దగ్గర కూర్చొని మరి అంత ఎంజాయ్ చేశాను థియేటర్లో మాత్రం.
అంటే చాలా మంది స్టోరీ లేదు, కేవలం ఎలివేషన్ లో మ్యూజిక్ తోనే నడిచింది అన్నారు కదా, నువ్వేం చెప్తావు? సినిమా చూసిందని బట్టి నీకేం అర్థమైంది?
సినిమా చూసిన దాన్ని బట్టి నాకు చూస్తే ఫస్ట్ హాఫ్ అయితే ఆ, కొంచెం అంతంతగా ఉంది. సెకండ్ హాఫ్ అయితే అసలు నేను సీట్లో కూర్చోలేదు, అంత ఎలివేషన్ ఉంది. అంటే మధ్య మధ్యలో పార్ట్ టూకి సంబంధించిన ఎలివేషన్ పెట్టాడు, అందుకే కొంతమందికి అలా అనిపించింది. కానీ కానీ సెకండ్ పార్ట్ చూస్తే మాత్రం తెలియదు అంటే సినిమా ఎంత ఏ రేంజ్లో ఉందనేది. సెకండ్ పార్ట్లో ఉంటుంది, ఫస్ట్ హాఫ్లో అంతగా ఏముండదు. సెకండ్ పార్ట్ చూడాలి. కానీ నీకు ఎక్కడ ట్రోల్స్ ట్రోల్స్ చేయాలన్నా కూడా పవన్ కళ్యాణ్ ఏదైనా ట్రోల్స్ చేయాలన్నా దే- ఈ సినిమాతో సాధ్యం కాదు. ఎందుకంటే ప్రతి సీను గూస్ బంప్సే. ఎక్కడైనా చూడు, నువ్వు ఎక్కడ పేరు పెట్టాల్సిన అవసరమే లేదు, ప్రతి సీన్ గూస్ బంప్స్ అంతే.
సినిమా రిలీజ్ అవ్వకముందు వరకు boycott O G, disaster O G, cinema ఆపేద్దాం, తొక్కేద్దాం, పొడి చేద్దాం అని చెప్పి నెగిటివ్ గా చాలా మంది హీరో ఫ్యాన్స్ కానీ లేదంటే యాంటీ ఫ్యాన్స్ కానీ పొలిటికల్ గా కానీ చాలా మంది కూడా ట్రోల్ చేశారు.
ఆ, అవును
కానీ వన్స్ సినిమా రిలీజ్ అయిన తర్వాత వీళ్ళందరూ కూడా ఆ సునామీలో కొట్టుకుపోయారంటారా?
అంతే. ఆ ఎ- మా సినిమా అంటే హరిహర వీరమల్లు ఎంత డిజాస్టర్ అయిందో, సో డిజాస్టర్ ఏం కాదు, దాంట్లో కొంచెం ఆ విఎఫ్ఎక్స్ వల్ల సినిమా ఆడలేదు అంతే. సో ఈ సినిమాకి వచ్చేసరికి ఓజీని తొక్కేద్దాము అని ఫ్యాన్స్ ఉంటారు, కల్టీ ఫ్యాన్స్ ఒకరు ఉంటారు. ఓజీని ఎప్పుడు తొక్కేద్దామా, పవన్ కళ్యాణ్ ఎప్పుడు దించేద్దామా అని చూశారు. కానీ సినిమా రికార్డులు చూసి ఫ్యాన్స్ అందరూ నిద్ర కూడా పట్టలేదు నైట్ అయితే. ఫ్యా- ఆ కల్టీ ఫ్యాన్స్కి ఆ పవన్ కళ్యాణ్ ఆ గూస్ బంప్స్ చూస్తే వాళ్ళకి అసలు నిద్రే పట్టలేదు నాకు తెలిసి.
డే వన్ కలెక్షన్ లో నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు కలెక్ట్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు వరకు పవన్ కళ్యాణ్కి వంద కోట్ల సినిమా లేదని చెప్పి చాలా సందర్భాల్లో ట్రోల్ చేశారు. ఇప్పుడు ఏం చెప్తారు మీరైతే?
వంద కోట్ల సినిమా అంటే కథను బట్టి ఉంటది. అంటే ఈ మధ్య కాలంలోనే వంద కోట్లు అనేది ప్ర- ప్రతి ఒక్కరికి సాధ్యం అవుతుంది. సో పవన్ కళ్యాణ్ గారు త్రీ ఇయర్స్ అయింది కాబట్టి వచ్చి థియేటర్లోకి, సో ఆ సినిమాతో నెరవేరిపోయినా ఈ సినిమాతో ఒక్క రోజులోనే ఆ నూట యాభై నాలుగు కోట్లు వచ్చిందంటే మామూలు విషయం కాదు. అంటే ఇంకా చూసుకోండి, ఈ వీక్లో మొత్తం సెవెన్ డేస్కి వచ్చేసరికి థౌజండ్ క్రోర్స్ పక్కా దాటిపోద్ది. అది ఖచ్చితంగా వెయ్యి కోట్లు బడ్జెట్, వెయ్యి వెయ్యి కోట్ల కలెక్షన్లు వస్తాయి ఖచ్చితంగా.
ఖచ్చితంగా వెయ్యి కోట్ల క్లబ్ లో జాయిన్ అవుతారా?
అది
ఇప్పుడు రికార్డుల విషయంలో కూడా మొత్తం ప్రీమియర్ షోలకే కానీ లేదంటే అడ్వాన్స్ బుకింగ్లే కానీ వ్యూస్ పరంగా కానీ మన మ్యూజిక్ రిలీజ్ అయినప్పుడు ఆటలకు వచ్చిన వ్యూస్ కానీ ఇవన్నీ కూడా అన్నిటికంటే కూడా బాగా హైప్ ఎక్కువ ఉంది. ప్రతి దాంట్లో కూడా రికార్డులు కొల్లగొట్టి అంటున్నారు. మీ అభిప్రాయం ఏంటి దాంట్లో?
ఆ రికార్డులు కొల్లగొట్టినాయి. ఆ ఉందే మూడు సాంగ్స్ అయితే ఆ ఇంట్రడక్షన్ సాంగ్ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, అది అసలు గూస్ బంప్ సాంగ్. ఆ లవ్ సాంగ్ వచ్చేలోకి పెళ్ళి అయినప్పుడు ఒక సాంగ్ వచ్చింది, అది కూడా హైలైట్ సాంగ్. లాస్ట్ బీజిఎం తో మొత్తం కంపేర్ చేస్తే ప్రతి సాంగ్ బాగుంది. కానీ ఆ ఐటమ్ సాంగ్ ఒక్కటి రిలీజ్ అయ్యి ఉంటే అది ఇంకా ఫ్యాన్స్ కి ఒక కిక్ ఇచ్చేది. కానీ ఆ సాంగ్ కోసం అసలు నేను పిచ్చ వెయిట్ చేశాను, కానీ ఆ సినిమాలో ఆ సాంగ్ అయితే తీసేశారు. ఇంకొక విషయం ఏంటంటే అకిరా నందనం లాస్ట్ లో ఎంట్రీ ఏమైనా ఇస్తాడేమో, కొంచెం ఫ్యాన్స్ కి బూస్ట్ ఇస్తాడేమో అనుకున్నాను. సో అది కొస్- కొంచెం మిస్ అయింది, అది సెకండ్ పార్ట్ లో ఉంటుంది అటు.
ఉమ్. అంటే సాహోకి ఇంటర్లింక్ గా ఇందులో కొన్ని కొన్ని సన్నివేశాలు కనబడ్డాయని చెప్పి చాలా మంది చెప్తున్నారు. ఒకవేళ అది నిజమైతే మాత్రం ఆల్రెడీ డైరెక్టర్ కూడా డైరెక్టర్ కూడా ఓపెన్ అయిన అంటున్నారు. పార్ట్ టూ లో ఎలా ఉండబోతుంది ఒకవేళ ఓజీ ఉంటే?
అవును, ఆ డైరెక్టర్ గారు కూడా చెప్పారు సాహో సినిమా చూసి మీరు థియేటర్కి వెళ్ళమని. ఎందుకంటే దాంట్లో ఉన్నాయి కొన్ని సీ- ఒకటో రెండో సీన్లు కలిపి ఉంటారు, అంటే దాని ఎలివేషన్ కనపడాలి కదా ఇక్కడ, అందుకని అలా అలా చెప్పి ఉంటాడు డైరెక్టర్ గారు. సో చూద్దాం నెక్స్ట్ పార్ట్ లో ఎలా ఉంటుందో, ఏ రేంజ్ లో ఉంటుందో నెక్స్ట్ చూద్దాం.
ఉమ్. ఒక మాటలో ఓజీ గురించి నువ్వు ఏం చెప్తావు, సినిమా ఎలా ఉంది?
ఒక్క మాటలో చెప్పాలంటే ప్రతి సీన్ గూస్ బంప్స్, అసలు ఫైర్, ఒక్క సీన్ కూడా పేరు పెట్టాల్సిన అవసరమే లేదు, అంత బాగుంది సినిమా అయితే.